హలో, బాగున్నారా? ఇదిగోండి, ఇవాళ మా ఇంట్లో కరివేపాకు కారం కరివేపాకు కారం చేస్తున్నానండి. చాలా మంచిది, హెల్దీ, ఒంటికి చాలా మంచిది, కంటికి మంచిది, ఒంటికి మంచిది, జుట్టు ఊడకుండా ఉండిద్ది, చాలా మంచిదండి కరివేపాకు కారం. కరివేపాకు కారం చూడండి, ఇదిగో ధనియాలు, జీలకర్ర, జ పచ్చిపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసి వేగిస్తున్నాను. వేగించిన తర్వాత ఇదిగోండి పచ్చి ఎండుమిరపకాయలు ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇది కరివేపాకు దీనికి ఇంత కరివేపాకుకి ఇంత రెండు రెండు గుప్పిళ్ళు ఉంటుందండి. రెండు గుప్పిళ్ళు కరివేపాకుకి ఓ పన్నెండు ఎండుమిరపకాయలు అట్లా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా దోరగా వేగించుకోవాలి. వేగించుకున్నాక అప్పుడు తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి తీసేసాను, పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి దీనిలో కరివేపాకు వేసుకోవాలి మళ్ళీ. ఈ నూనెలోనే కరివేపాకు కూడా వేగించుకొని చక్కగా బాగా, అంటే అంత ఇదిగా కాదండి, దీనిలో వేసేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇదిగోండి వేగించాను. ఇట్లా వేపుకోవాలి బాగా కరివేపాకు. ఇట్లా వేపుకొని చక్కగా ఇట్లా పెట్టుకోవాలి. దీనిలో ఇదిగోండి కొద్దిగా చింతపండు పెట్టుకోవాలి. చింతపండు ఇదిగోండి చిన్నుల్లిపాయలు ఒక నాలుగు పెట్టుకొని చక్కగా ఇట్లా పెట్టుకోవాలి. ఈ చింతపండు కూడా మగ్గిద్ది అనమాట. ఈ నూనెలో ఇట్లా పెడితే మగ్గిద్ది. మిక్సీ వేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి కరివేపాకు కారం, ఇదిగోండి ఎంత బాగుందో చూడండి కరివేపాకు కారం. చక్కగా మెత్తగా అయింది. మిక్సీలో వేస్తే చూడండి చక్క భలే ఉండిద్దండి ఇది. ఇడ్లీలోకి ఇడ్లీలోకి వేసుకోవచ్చు, అన్నంలోకి వేసుకోవచ్చు, పెరుగు అన్నంలో నంచుకోవచ్చు. కళ్ళకు చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి.